అండి, ఈరోజైతే నేను మా పిల్లల కోసం దోశ చేస్తే మా అమ్మ మేము దోశ తినము అని చెప్పేసి అని అంటే ఖచ్చితంగా చెప్పేశారు. సో ఈజీగా రెడీ అయిపోయి ఒక క్విక్ స్నాక్స్ని అయితే నేను రెడీ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. దానికి నేను ఒక ఆనియన్, గ్రేటెడ్ క్యారెట్, ఇంకా కొత్తిమీర. ఇందులో పిల్లల కోసం కాబట్టి నేనైతే ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు. ఇందులో నేను ఆల్రెడీ సాల్ట్, కొంచెం లైట్గా షుగర్ అయితే నేను యాడ్ చేసి పెట్టాను. ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేద్దాము.
నేనే ఇస్తాయి, సరేనా? నేను చూస్తాను.
మా పాప అయితే పక్క నుంచి మమ్మ నేను కూడా చేస్తామమ్మ, నేను కూడా హెల్ప్ చేస్తామమ్మ నేను అని చెప్పేసి అని అంటుంది. మా పాప హెల్ప్ చేస్తుందంట నాకు, మిక్సప్ చేస్తుంది మా పాప. చాలా ఇంకా thank you మమ్మ. అక్కనైనా నేను కూడా చేస్తామమ్మ అని చెప్పేసి అని మా చిన్నోడు కూడా వచ్చేసిండు. ఇంకా వాడికి కూడా కొంచెం ఇద్దాం, వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఉన్నాడు ఇంతనే కానీ మిక్సప్ చేయడానికి ట్రై చేస్తుండు. కింద అయితే పోటీ పెట్టుకొని నించుని ఉన్నాడు, వాళ్ళకి అందదు కాబట్టి. కానీ చాలు ఇంకా ఇటిచ్చే బిడ్డ, thank you.
Mummy ఇంకా ఇది వేయాలి.
అది నేను చేస్తానా?
మమ్మీ
అది మీరు స్టవ్ దగ్గరికి వెళ్ళి వేయొద్దు, అది హీట్గా ఉంటుంది, సరేనా? అది మిక్స్ చేసే అంతవరకు ఓకే, బట్ మీరు అదంతా టచ్ చేయొద్దు, సరేనా? ఇంకా టైం ఉంది. Thank you. ఇంకా చాలు, మీరు వెళ్ళిపోండి ఇంకా అటు, నేను తీసుకొస్తా, ఓకేనా?
నేను
నేను చూ మీరు చూడండి, నేను చేస్తా, ఓకేనా?
నేను చూస్తాను ఇక్కడ.
ఓకే. ఇప్పుడైతే మనం నేను ఇది ఆల్రెడీ హీట్ అవ్వడానికి అయితే పెట్టేసాను. సో కొంచెం మనం ఆయిల్ అయితే వేసేద్దాము. యాక్చువల్లీ నేను దీంట్లో బటర్ కానీ నెయ్యి కానీ వేస్తాను, కానీ మా పాప అది తినను అని చెప్పేసి అన్నది. సో నేను ఇప్పుడు ఆయిల్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. నేను కింద హై ఫ్లేమ్లో అయితే పెట్టేశాను. అది కొంచెం హీట్ అయ్యాక సో ఇప్పుడు మనం పిండి అందులోకి వేసేయడమే.
వావ్,
నాన్న నువ్వు చేయకూడదు, ఇది పైన పడుతుంది, చేయి మన కాలుతుంది బిడ్డు.
అరే ఆగు, నేను నొక్కుతా. అరే నాకు కంపెనీలు మమ్మల్ని కంపెనీ.
నేను చూపిస్తలే ఉండు. ఇంకా అన్నీ అయితే ఇలా ఫిల్ చేసేసాను. సో ఇప్పుడు లైట్గా కొంచెం సిమ్లో పెట్టేసి నేను మూత అయితే పెట్టేస్తాను ఒక టూ మినిట్స్ కోసం. టూ మినిట్స్ కోసం మూత పెట్టేద్దాం, ఓకేనా? డన్నా?
Then ఆ హ్యాపీ సంక్రాంతి అందరికీ, హ్యాపీ సంక్రాంతి. మమ్మీ ఫోనియాకి యాక్టింగ్ చేసిన దగ్గర రాని నాకు నచ్చడు.
ఒక పోయం చెప్పు.
నాకు ఏబిసి నచ్చదు.
చెప్పు.
మంచి చేకి రాని టీ బలుతుక పాండి రాపదాక తైకి బాగి అయ్యాక సజైకి
వాడికి రాదు, బట్ అయినా కూడా స్టిల్ ట్రై చేసిండాడు. ఫర్ సాత్విక్. ఇప్పుడైతే చూద్దాము అది కుక్ అయిందా లేదా అన్నది. అమ్మో వేడిగా ఉంది. వన్ సైడ్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం తిప్పేద్దాము.
నీ పక్కన వచ్చిన
ఇలానే అన్నీ తిప్పేసుకోవాలి. అన్నీ అయితే ఇలా తిప్పేసాను. సో ఇప్పుడు కూడా ఒక రెండు నిమిషాల కోసం మళ్ళీ మూత పెట్టేద్దాం.
అమ్మా ఇది
నువ్వు అన్నం తిన్నాను అన్నావు కదా, దోశ తిన్నాను అన్నావు కదా, సో అందుకనే మా అమ్మ నీకోసం చేస్తుంది. నువ్వే అడిగినావు కదా బిడ్డ, మరి
మరి కావాలి నాకు
వద్దా నీకు? పాప అయితే అలిగి పడుకుంది. నేను పోయం చెప్తుంటే సవాళ్ళ తమ్ముడు మధ్యలోకి వచ్చి చెప్పిండని చెప్పేసి అని మా పాపకైతే అలిగి పడుకొని ఉంది. సాకేత్ అక్క చూడు. లక్షిత ఒక్కసారి చూడు. లక్కీ ఇగో పాప వచ్చిండు. ఇగో
చేస్తాడు నేను చెప్పండి పో.
నీకు అడిగినప్పుడు నువ్వు చెప్పాలి కదా, మళ్ళీ చెప్పకుండా వచ్చి అలిగి పడుకుంటే ఎట్లా అర్థమవుతుంది? సరే చెప్పకు పోనీ. లక్కీ దొంగ. మజాక్ హై, కౌన్ కర్ రహా హై మజాక్? యాక్టింగ్ is.
అంటే నువ్వే నన్ను.
ఇంకా అంతే అండి, రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం లైట్గా చల్లారక ఇంకా పిల్లలకి సర్వ్ చేయడమే. ఇంకా అంతే అండి, రెడీ అయిపోయింది. పిల్లలు మా పిల్లలు అయితే పచ్చడి తినరు, సో నేను అలానే సర్వ్ చేస్తాను.
వావ్ అమ్మ, thank you అమ్మా.
ఓకే పెట్టు, నచ్చిందా నీకు?
ఓకే అమ్మా, నచ్చింది.
ఓకే
చిట్టి చిక్కమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళవా? పండు చిక్కన వచ్చినవా? ఉంగవా? Thank you. బూచుడు బూచుడు mummy పానే మమ్మీ పేరుకుని పానే
ఓకే.
మజా చేస్తానా? ఇంకా మీ గున్ను.